Hello guys, welcome back to my channel Appu Gardening Cooking. ఈ వీడియోలో కాకరకాయలు హార్వెస్ట్ చూపిస్తాను. అండ్ ఇదైతే లాస్ట్ కాకరకాయ హార్వెస్టింగ్. ఈ తర్వాత ఇంకా పాదంతా కూడా తీసేసాను. అండ్ ఈ కాకరకాయ మొక్క పెట్టి కూడా ఆల్మోస్ట్ 6 to 7 months complete అవుతుంది. అండ్ చాలా మంచి హార్వెస్ట్ తీసుకున్నాము. అండ్ హార్వెస్ట్ చేసిన ప్రతిసారి 1 to 1.5 kgs వరకు వచ్చినాయి హార్వెస్ట్. ఇదైతే ఒకే ఒక మొక్క నుంచే చాలా మంచిగా వచ్చింది హార్వెస్ట్. ఇదైతే డైరెక్ట్ సాయిల్లో ఉంది. మనం పాట్స్లో పెట్టుకొని కూడా ఏదైనా సపోర్ట్ ఇస్తే చాలా మంచిగా గ్రో అవుతుంది కాకరకాయ మొక్క అనేది. మీరు ఇక్కడ చూస్తే అక్కడ స్టార్ట్ అయ్యి ఇదంతా స్ప్రెడ్ అయిపోయింది. అండ్ డ్రాగన్ మొక్క ఉంటే డ్రాగన్ మొక్క కూడా అంత మంచిగా స్ప్రెడ్ అయింది. ఇందులోనే 2 హార్వెస్ట్లు చూపిస్తాను కాకరకాయలు అనేది. సో ఇది పాదు తీసేస్తామన్న ముందు హార్వెస్ట్ ఇది. సో దీని తర్వాత ఇంకా కొన్ని చిన్న చిన్నగా ఉంటే అలానే పెట్టేస్తే నెక్స్ట్ హార్వెస్ట్కి పాదంతా కూడా తీసేసాము. కాకరకాయ మొక్క చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చు. మనం నార్మల్గా మార్కెట్ నుంచి మనం వెజిటేబుల్స్ తెస్తాం కదా కాకరకాయలు. సో అందులో కొన్ని దానిలో సీడ్స్ అనేది ఉంటాయి మంచిగా డెవలప్ అయ్యేవి. సో ఆ సీడ్స్ అన్ని కలెక్ట్ చేసేసుకొని ఇలా డైరెక్ట్ సాయిల్లో ఆర్ పాట్స్లో పెట్టేసుకుంటే వితిన్ 1 to 2 వీక్స్కి మంచిగా ప్లాంట్ అనేది గ్రో అవ్వడం స్టార్ట్ అవుతుంది. అండ్ మొక్క అనేది బాగా పెరిగి పాదు అనేది మంచిగా స్ప్రెడ్ అయితే 1 మంత్కే మనకి హార్వెస్ట్కి వస్తుంది కాకరకాయలు అనేది. కాకరకాయలో ఒకే ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే మనం గ్రో చేసేటప్పుడు, ఎస్పెషల్లీ మనం ఆర్గానిక్గా కెమికల్స్ లేకుండా గ్రో చేసేటప్పుడు కాకరకాయలు అనేది కొంచెం అది పెరిగేటప్పుడే పండు ఈగ అనేది బొక్క పెడుతుంది. ఇలా కాకరకాయలకు అనేది బొక్క పెడితే ఇంకా కాయ అనేది గ్రో అవ్వదు. అండ్ అది గ్రో అయినా కూడా లోపలంతా ఖరాబ్ అయిపోయి ఉంటుంది. సో అలాంటి కాయలు తీసేస్తే మిగతావన్నీ మంచిగా గ్రో అవుతాయి. ఈ ప్రాబ్లం కానీ ఫేస్ చేస్తుంటే ఆన్లైన్లో అమెజాన్, ఫ్లిప్కార్ట్స్లో స్టిక్కీ ట్రాప్స్ అని ఉంటాయి. దానికి కొంచెం గమ్ లాగా ఉంటుంది ఒక షీట్కి. ఆ స్టిక్కీ ట్రాప్స్ అనేది మనం పాదు దగ్గర పెట్టామంటే ఒక 2 పెడితే చాలు, ఆ పండు ఈగలన్నీ దానికి స్టిక్ అయిపోతాయి. పండు ఈగే కాదు, ఏమైనా ఇన్సెక్ట్స్ ఉంటాయి కదా, అవన్నీ స్టిక్ అయిపోతాయి. సో ఈ స్టిక్కీ ట్రాప్స్ పెట్టడం వల్ల ఆ పండు ఈగలు అండ్ రిమైనింగ్ ఇన్సెక్ట్స్ ఉంటాయి కదా, ఇవన్నీ బొక్కలు పెట్టేవి, సో అవన్నీ దానికి స్టిక్ అయిపోతాయి. అండ్ చాలా వరకు మనం అవాయిడ్ చేయొచ్చు ఈ ప్రాబ్లం అనేది. ఈ కాకరకాయ మొక్క పెట్టినప్పుడు నేను అదే సిచ్యువేషనే ఫేస్ చేశాను. సో అమెజాన్లో ఈ స్టిక్కీ ట్రాప్స్ ఉంటాయి కదా, అవి పెట్టాను. ఒక పాదుకి 2 పెట్టాను. స్టిక్కీ ట్రాప్స్ పెట్టడం వల్ల మనకి కాకరకాయలు అనేది మంచిగా హార్వెస్ట్ తీసుకోవచ్చు. లేదంటే మనకి మొక్కకి చాలా మంచిగా వస్తాయి కాకరకాయలు, బట్ లోపలంతా అవి పురుగు అనేది ఉంటుంది. కాకరకాయ మొక్కకి ఇదొక్కటే డిసడ్వాంటేజ్, ఇదొక్కటే అవాయిడ్ చేస్తే మనం మంచిగా హార్వెస్ట్ తీసుకోవచ్చు. అండ్ ఇదైతే ఇంక లాస్ట్ హార్వెస్ట్. ఉన్న కాకరకాయలన్నీ తీసేసి ఈ పాదంతా కూడా రూట్స్తో సహా తీసేసాను. సో అదే ప్లేస్లో మళ్ళీ వేరేవి ఏమైనా పెట్టుకోవచ్చు.
ఇలా కాకరకాయలన్నీ హార్వెస్ట్ చేశాక ఇంకా రిమైనింగ్ పాదు ఉంటుంది కదా, అదంతా కట్ చేసి తీసేసాను. సో అదే ప్లేస్లో వేరే మొక్కలు కూడా పెట్టుకోవచ్చు. సో ఇదైతే లాస్ట్ హార్వెస్ట్ కాకరకాయలు అనేది. ఈ ఇయర్లో మేము ఎక్కువగా తిన్న వెజిటేబుల్ ఏంటంటే కాకరకాయలు. అంత మంచిగా వచ్చినాయి హార్వెస్ట్ అనేది. వీక్కి 2 to 3 times కూడా తిన్నాం మేము. ఇలా బాగా పట్టిన కాకరకాయలు ఇత్తనాలు అనేది చాలా మంచిగా జర్మినేట్ అవుతాయి. సో మీకు పాసిబుల్ అయితే సేవ్ చేసి పెట్టుకోండి, లేదంటే మీకు ప్లేస్ ఉంటే అక్కడ స్ప్రింకిల్ చేసేస్తే మంచిగా ప్లాంట్స్ అనేది వస్తాయి. ఇలా మా ఇంట్లో ఉన్న కాకరకాయ మొక్కకి లాస్ట్ హార్వెస్ట్ తీసేసుకొని పాదంతా కూడా తీసేసాము కంప్లీట్గా. సో మీరు కూడా మంచిగా ఆర్గానిక్గా వెజిటేబుల్స్ అనేది గ్రో చేసుకొని ఇలా హార్వెస్ట్ తీసుకోండి. మీకు కానీ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.